అట్లాగే ఏంటి మొత్తానికి కలెక్షన్ల లెక్కలు వీళ్ళు చెప్పినటువంటి నెంబర్ గేమే మొత్తానికి వీళ్ళని ఇరికిచ్చింది అనేది బాగా ప్రచారం జరుగుతున్నట్లుంది.
అవును సార్, అంటే దిల్ రాజు గారు ఒక ఆవేదన ఏంటంటే చాలా మంది మీద జరుగుతుంది, కానీ అందరూ నా మీదే ఫోకస్ పెట్టారు, నా ఇంటి ముందే కెమెరాలు పెట్టారు. మా మదర్ కొంచెం అనారోగ్యంతో హాస్పిటల్కి వెళ్తే కూడా ఆవిడకి ఏదో గుండెపోటు వచ్చింది అన్నట్టుగా మీడియాలో ఇలా జరిగింది, థంబ్నైల్స్ పెట్టుకొని యూట్యూబ్ ఛానల్స్ అలా వక్రీకరించి రాసినాయి అంటూ మిగిలిన వాళ్ళు ఎవ్వరూ పెద్ద విప్పలేదండి. ఇక్కడ చిత్రంగా దిల్ రాజు గారు ఒక్కళ్ళే మీడియా ముందుకు వచ్చి డైరెక్ట్గా చెప్పారండి. అంటే కొన్ని సందేహాలు నేను నివృత్తి చేయాల్సి ఉంటుంది. నాకు 2008లోనే ఫస్ట్ టైం మా ఇంటికి IT దాడులు జరిగినాయి. ఆ తర్వాత ఇప్పటిదాకా ఎప్పుడు రాలేదు. మధ్యలో ఒక 3 సార్లు జస్ట్ ఊరికే సోదాల కోసం వచ్చారు, లేకపోతే ఆ వివరణ కోసం వచ్చారు, అప్పుడు మేము ఇచ్చాము. కానీ 4 రోజుల పాటు జరగడం అనేది ఇదే ఫస్ట్ టైం. ఎందుకంటే నేను నిర్మాతని, ఎగ్జిబిటర్ని, డిస్ట్రిబ్యూటర్ని ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళ ఆ లెక్కలన్నీ తీయడానికి కాస్త టైం పట్టింది తప్పితే వేరే రకమైనటువంటి ఎలాంటి వాళ్ళకి నేను దాచి పెట్టడం కానీ ఇలాంటిది ఏం జరగలేదని ఒక క్లారిటీ అయితే దిల్ రాజు ఇచ్చారండి.
ఓకే,
ఇక్కడ ఇంకొకటి ఏంటంటే
ఏమి ఇబ్బంది లేదని అయితే తెలియజేశారు అయితే. ఓకే
ఫేక్ కలెక్షన్స్ విషయంలో మాత్రం మాట చెప్పారండి. అంటే నా వరకు నేను ఎప్పుడు ఫేక్ కలెక్షన్స్ చెప్పలేదు, మిగిలిన వాళ్ళ గురించి నేను కామెంట్ చేయకూడదు. ఇండస్ట్రీలో అందరూ కూర్చుని ఆ ఫేక్ కలెక్షన్స్ విషయంలో కూడా ఒక క్లారిటీకి వచ్చి ఒక ఇది కరెక్ట్ అయితే కాదు, ఆ విషయం ఇండస్ట్రీ తరపున అందరం కలిసి కూర్చుని దానికి సంబంధించి ఏదైనా వివరణ ఇస్తామని ఒక క్లారిటీ అయితే దిల్ రాజు గారు ఇచ్చారండి.
ఓకే, రైట్ అండి. అదంటే అదే సమస్య అంతా. వాళ్ళు ఒకరు చెప్పారని వీళ్ళు ఇంకోటి చెప్పి అటు చెప్పి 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 చివరికి అది వివాదం అవుతుంది.